Anantapuram జిల్లా Tadipatri T D P M L A J C Prabhakar Reddy రాజకీయంగా JC Diwakar Reddy, Prabhakar Reddy రామలక్ష్మణ్లా ఉంటారు. మీ మధ్య విభేదాలు తీసుకొచ్చేందుకు ఎవరూ ప్రయత్నించలేదా అనే ప్రశ్నకు ప్రభాకర్ రెడ్డి సమాధానమిస్తూ, ఇప్పుడు మా ఇద్దరి మధ్య విభేదాలంటే మా ఇంట్లో ఆడవాళ్లు చేయాల్సిందే, నా భార్య కానీ మా వదిన కానీ, వాళ్ళిద్దరూ మాకంటే బాగా కలిసుంటారు అని తనదైన శైలిలో ఆయన చెప్పారు. ఒక news ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలు చెప్పారు. Lokesh is very young man, Jagan రాజకీయాలకు పనికిరాడు అని అన్నారు. సీఎం Chandrababu NAidu విజన్ ఉన్న వ్యక్తి అని, ఆప్యాయత ఉన్న మనిషి వైఎస్ రాజశేఖర రెడ్డి అని, చిరంజీవి, పవన్ కళ్యాణ్లు సినిమా యాక్టర్లు మాత్రమే అని ఆయన వ్యాఖ్యానించారు. వైఎస్ అంటే తనకు చాలా ఇష్టమని, తానంటే ఆయన కూడా ఇష్టపడేవారని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన రోజున ఆ బాధ తట్టుకోలేకపోయానని, ఓ మంచి స్నేహితుడిని, ఓ వ్యక్తిని పోగొట్టుకున్నాననే బాధను భరించలేకపోయానని అన్నారు. రాజకీయ నాయకులు పరిటాల రవి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ఫిట్ అని చెప్పిన ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి మీ అభిప్రాయం ఏమిటి అని ప్రశ్నించగా అబ్బెబ్బే అంటూ తప్పించుకోవడం గమనార్హం.